ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. కోరిన కోరికలు నెరవేరాలంటే, ఆ అయ్యప్ప స్వామి దివ్య మంగళ శాసనాలు అనుగ్రహం పొందాలంటే మనం ఏం చేయాలి మనం ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఆ స్వామి దివ్య మంగళ శాసనాలు అనుగ్రహాన్ని, కోరిన కోరికలు నెరవేర్చుకోండి. స్వామియే శరణమయ్యప్ప.
పదినెట్టాంబడికి అధిపతి.
అయ్యప్ప దేవాలయంలో ఉత్తరా నక్షత్రం రోజు ఎవరైతే స్వామివారిని నమ్మి గిరి ప్రదక్షిణ చేస్తారో వారికి ఎలాంటి కోరికలు ఉన్నా ఆ స్వామి దైవ అనుగ్రహంతో తప్పక నెరవేరి తీరుతాయండి.
అయ్యప్ప శరణం, భగవతి శరణం. శబరిమలట్టు
గత కొన్ని రోజులుగా కోరుట్లలో శ్రీ అయ్యప్ప స్వామి అల్లమయ్య గుట్టపై దేవాలయంలో గిరి ప్రదక్షిణలు చేస్తూ కోరిన కోరికలు నెరవేర్చుకుంటున్న భక్తులు కోకొల్లలుగా ఉన్నారండి.
శబరిమలట్టు శబరిమలట్టు స్వామికి స్వామికి అయ్యప్ప అయ్యప్ప
అలాంటి అత్యంత మహిమాన్వితమైన శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయంలో మీరు కూడా ఉత్తర నక్షత్రం రోజు గిరి ప్రదక్షిణ చేసుకొని ఆ స్వామివారి దివ్య అనుగ్రహాన్ని పొంది మీ కోరికలు నెరవేర్చుకోవాల్సిందిగా మా Ravinder Bhakthi videos YouTube channel ద్వారా తెలియజేస్తున్నాం.
శరణమయ్యప్ప. అయ్యప్ప శరణం, భగవతి శరణం, అయ్యప్ప మారే శరణమయ్యప్ప.
అయ్యప్పను ఎవరైతే నమ్ముతారో వారికి సకల శుభాలు, సకల కోరికలు నెరవేరి తీరుతాయండి.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప,
అదే మన అయ్యప్ప స్వామి దివ్య అనుగ్రహం. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
అయ్యప్ప
కర్పూర పరిమళ శోభిత ప్రియనే, ఉత్తరగిరి ఉత్తర నక్షత్ర జాతకనే, అయ్యప్ప గిరి ప్రదక్షిణ ప్రియనే.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
స్వామి శరణం, శరణం, దేవన్ శరణం, దేవన్.
అయ్యప్ప శరణం, భగవతి శరణం, దేవి శరణం. శరణమయ్యప్ప,
కర్పూర పరిమళ శోభిత ప్రియనే, ఉత్తర నక్షత్ర జాతకనే, అయ్యప్ప గిరి ప్రదక్షిణ ప్రియనే.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
కాపాడప్ప కాననవాస శబరిగిరీశ స్వామియే అయ్యప్పో స్వామి శరణం, అయ్యప్ప శరణం.
అయ్యప్ప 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 అయ్యప్పో స్వామియే అయ్యప్ప శరణం, స్వామి శరణం.
మరో శబరిమల అయిన మన కోరుట్ల అయ్యప్ప దేవాలయాన్ని మీరు సందర్శించుకొని ఆ స్వామి దివ్య అనుగ్రహాన్ని పొందండి. స్వామియే శరణమయ్యప్ప.